వైభవంగా ఫాతిమా మాత తిరునాల. బద్వేల్ పట్టణమునందు నెల్లూరు రోడ్డు నందు వెలసిన ఫాతిమా మాత చర్చ్ నందు ఫాదర్ లక్కినేని ఆరోగ్యరాజ్ మరియు కమిటీ ఆధ్వర్యంలో 3 రోజుల తిరునాలు వైభవంగా జరిగింది. మొదటి రోజు దీన్ గురువు జలా విజయ్ భాస్కర్, రెండవ రోజు గురుశ్రీ గుడిమే దేవ సహాయం, మూడవ రోజు కడప మెత్రాసన పీఠాధిపతులు సగినాల పాల్ ప్రకాష్ తండ్రి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియామాత గొప్పతనం గురించి వివరించడం జరిగింది. అందులో భాగంగా మైదుకూరు రోడ్డులోని మదర్ తెరిసా చర్చ్ నుండి ఫాతిమా మాత చర్చ్ వరకు కడప మెత్రాసన పీఠాధిపతులు సగినాల పాల్ ప్రకాష్ను ఊరేగించారు. అనంతరం చర్చ్ ఆవరణలో దివ్య బలి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1953లో ఫాతిమా మాత పేరుతో బద్వేల్ విచారణను ప్రారంభించారని, అప్పటి నుండి నేటి వరకు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు జరుగుతున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ సేవాగుణం అలవర్చుకుని ఇతరులకు సహాయపడేలా ఉండాలని కోరారు. ప్రార్థనలో భాగంగా ఆలపించిన క్రీస్తు గేయాలను అలరించారు.